ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రోజు నుంచి అంటే మూడో తారీఖు నుంచి వచ్చే తొమ్మిదో తారీఖు వరకు మరి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. కర్కాటకంలో రాహువు, తులలో గురువు శుక్రులు, ధనుసులో రవి, మకరంలో రవి బుధ కేతువులు, మీనంలో కుజుడు, ధనుసు మకర కుంభ మీనంలో చంద్రుడు. ముఖ్యమైన పనులకు తదియ గురువారం అనుకూలంగా ఉంది. ఇక మనం రాశి ఫలాలు జాతకాల ప్రకారం ఈ వారం ఎలా ఉందో చూద్దాం. ముందుగా మేషరాశి. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. ఖర్చులు సామాన్యంగా ఉన్నాయి. గృహం ప్రశాంతంగా ఉంటుంది. కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. ఆహ్వానాలు అందుకుంటారు. పరిచయాలు ఉన్నతికి తోడ్పడతాయి. బుధ గురువారాల్లో పనుల్లో ఆటంకాలు ఎదురుతాయి. పట్టుదలతో ముందుకు సాగాలి. సహాయం సలహాలు ఎవరిని ఆశించవద్దు. దంపతుల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. బంధువులను కలుసుకుంటారు. సభ్యత్వాల స్వీకరణకు అనుకూలంగా ఉంది. బాధ్యతలు అధికమవుతాయి. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. అధికారులకు హోదా మార్పు, వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. పెట్టుబడులు, వాణిజ్య ఒప్పందాలకు అనుకూలంగా ఉంది. విద్యార్థులకు ఒత్తిడి, శ్రమ, వివాదాలు సద్దుమణుగుతాయి. తీర్థయాత్రలకు సన్నాహాలు సాగిస్తారు. ఇక మరో రాశి వృషభ రాశి. సంప్రదింపులకు అనుకూలంగా ఉంది. అప్రమత్తంగా ఉండాలి. తొందరపాటుతనం తగదు. అనుభవజ్ఞుల సలహా పాటించాలి. ఊహించిన ఖర్చులే ఈ వారంలో ఉన్నాయి. పొదుపు పథకాల పట్ల ఆకర్షితులు అవుతారు. పెద్ద మొత్తం ధన సహాయం ఎవరికి ఇవ్వవద్దు. పనులు ముందుకు సాగు. గత సంఘటనలు తిరిగి పునరావృతమవుతాయి. శనివారం నాడు చీటికి మాటికి అసహనం చెందుతారు. వేడుకలకు హాజరవుతారు. మీ రాక అయిన వారికి సంతోషం కలిగిస్తుంది. ఆశించిన పదవులు దక్కకపోవచ్చు. గుట్టిగా ప్రయత్నాలు సాగించాలి. మీ జోక్యం అనివార్యం. పెద్దల ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. వ్యాపారులు లాభసాటిగా సాగుతాయి. చిరు వ్యాపారులకు ఆశాజనకంగా ఉంది. ఉద్యోగస్తుల సమర్థతకు గుర్తింపు, ప్రశంసలు, పురస్కారాలు అందుకుంటారు. ఇక మరొక రాశి మిథున రాశి. ఆర్థిక లావాదేవీలతో హడావిడిగా ఉంటారు. సంప్రదింపులు ఫలిస్తే చక్కని నిర్ణయాలు తీసుకుంటారు. పనులు సానుకూలమవుతాయి. ధన లాభం ఉంది. ఖర్చులు విపరీతంగా ఉన్న వేడుకలను ఘనంగా చేస్తారు. మీ ఆతిథ్యం ఆకట్టుకుంటుంది. విలువైన వస్తువులు, నగదు జాగ్రత్త. ఆది సోమవారాల్లో బాధ్యతలు అప్పగించవద్దు. నమ్మకస్తులే తప్పుదారు పట్టించేందుకు ప్రయత్నిస్తారు. అంతరంగిక విషయాలు ఎవరికి చెప్పకూడదు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. సంతానం భవిష్యత్తుపై శ్రద్ధ వహించాలి. దంపతుల మధ్య దాపరికం తగదు. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవాలి. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. పెట్టుబడులకు అనుకూలమైన సమయం. ఆడిటర్లకు ధన లాభం. అకౌంట్స్ రంగాల వారికి పని భారం. రిప్రజెంటేటివ్లకు శ్రమ అధికంగా ఉంది. ఇక karkataka rasi.
కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. అవకాశాలు కలిసి వస్తాయి. గృహంలో మార్పు చేర్పులకు అనుకూలంగా ఉంది. నిలిపివేసిన పనులు పూర్తి చేస్తారు. ఆరోగ్యం మందగిస్తుంది. వైద్య పరీక్షలు అవసరమవుతాయి. ఆదాయ వ్యయాలు సంతృప్తికరంగా ఉంటాయి. ఊహించిన ఖర్చులే ఉంటే ఆప్తులకు సాయం అందిస్తారు. ఒక ఆహ్వానం ఆలోచింపజేస్తుంది. మీ శ్రీమతి వైఖరి అసహనం కలిగిస్తుంది. సామరస్యంగా సమస్యలు పరిష్కరించుకోవాలి. పంతాలు పట్టుదలకు పోవద్దు. మంగళ బుధవారాల్లో అకారణంగా మాట పడవలసి వస్తుంది. కొన్ని విషయాలు పట్టించుకోవద్దు. ఉద్యోగస్తులకు బాధ్యతల మార్పు, అధికారులకు స్థాన చలనం. కీలక సమావేశాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు ఊపందుకుంటాయి. నష్టాలను భర్తీ చేసుకుంటారు. సరుకు నిల్వల జాగ్రత్త. వృత్తి ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. ఇక సింహరాశి అప్రయత్నంగా అవకాశాలు కలిసి వస్తాయి. వ్యవహారాలను సమర్థంగా నిర్వహిస్తారు. ధన లాభం ఉంది. వస్త్రప్రాప్తి ఉన్నాయి. వాగ్దాటితో రాణిస్తారు. వివాదాలు సద్దుమణుగుతాయి. వ్యతిరేకులు సన్నిహితులు అవుతారు. దుబారా ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. చేతిలో ధనం నిలవదు. ధన మూలక సమస్యలు ఎదురవుతాయి. సాయం చేసేందుకు అయిన వారే వెనుకాడతారు. గురు శుక్రవారాల్లో బాధ్యతలు అప్పగించవద్దు. పట్టుదలతో శ్రమించినా కానీ పనులు పూర్తి కావు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. మీ ప్రతిపాదనలకు స్పందన లభిస్తుంది. ఆహ్వానాలు, కీలక పత్రాలు అందుకుంటారు. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. హోల్సేల్ వ్యాపారులు, స్టాకిస్టులకు ఆదాయ అభివృద్ధి. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. ఇక kanya rasi అవిశ్రాంతిగా శ్రమిస్తారు. ఆదాయం ఖర్చులకు పొంతన ఉండదు. ఖర్చుల అంచనాలు మించుతాయి. పొదుపు మూలకధనం గ్రహిస్తారు. శని ఆదివారాల్లో పనులు మందకొడిగా సాగుతాయి. కావలసిన వ్యక్తుల కలయిక సాధ్యపడదు. వేడుకలకు హాజరవుతారు. బంధువుల ఆతిథ్యం ఆకట్టుకుంటుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంది. సంతానం చదువులపై శ్రద్ధ వహించాలి. ఏ విషయాన్ని తేలికగా తీసుకోవద్దు. చేజారిపోయిన పత్రాలు లభిస్తాయి. గృహ మార్పు అనివార్యం. ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. ఉద్యోగస్తులకు ఏకాగ్రత, సమయపాలన ప్రధానం. అధికారులకు వీడ్కోలు పలుకుతారు. వృత్తుల వారికి సామాన్యంగా ఉంది. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. మీ పథకాలు మున్ముందు సత్ఫలితాలు ఇస్తాయి. ఇక tula rashi లావాదేవీలు వ్యవహారాలతో హడావిడిగా ఉంటారు. కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. సోదరుల గురించి ఆలోచిస్తారు. ఒక సమాచారం నిరుత్సాహపరుస్తుంది. దుబారా ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. పొదుపు ధనం ముందుగానే గ్రహిస్తారు. ఆహ్వానాలు, నోటీసులు అందుతాయి. దంపతుల మధ్య అవగాహన లోపం. సోమ మంగళవారాల్లో పట్టుదలకు పోవద్దు. స్థిమితంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఆప్తుల కలయిక ఉపశమనం కలిగిస్తుంది. కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. అంతరంగిక విషయాలు ఎవరికి చెప్పకూడదు. ఆశించిన పదవులు దక్కవు. పట్టుదలతో ప్రయత్నాలు సాగించాలి. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. సరుకు నిల్వలో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. యాదృచ్ఛికంగా తప్పులు దొర్లే అవకాశం కనిపిస్తుంది. సంతాన కదలికలపై దృష్టి పెట్టాలి. ఇక vruchika rasi ఈ వారం వాహన సౌఖ్యం, వస్త్రప్రాప్తి ఉన్నాయి. వేడుకల్లో ఉల్లాసంగా పాల్గొంటారు. అనురాగ వాత్సల్యాలు పెంపొందుతాయి. తప్పిదాలను సరిదిద్దుకుంటారు. ఆదాయం బాగుంటుంది. చెల్లింపుల్లో జాగ్రత్త. పనులు సజావుగా సాగుతాయి. సభ్యత్వాలకు ప్రయత్నాలు సాగిస్తారు.
ప్రముఖుల సందర్శనం వీలు కాదు. ఎవరిని అతిగా విశ్వసించకూడదు. సమర్థతకు ఆలస్యంగా గుర్తింపు లభిస్తుంది. అవకాశాలను తక్షణం వినియోగించుకోవాలి. స్వయం కృషితో రాణిస్తారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. ఎదుటివారి అభిప్రాయాలకు విలువ ఇవ్వాలి. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. పోగొట్టుకున్న పత్రాలు, వస్తువులు సంపాదిస్తారు. వ్యాపారాలు ఊపందుకుంటే నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. ఇక ధనుసు రాశి. అవకాశాలు చేజారిపోతాయి. నిరుత్సాహం వీడి ముందుకు సాగాలి. త్వరలో పరిస్థితులు అనుకూలిస్తాయి. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. అవసరాలు చెల్లింపులు వాయిదా వేసుకుంటారు. పట్టుదలతో శ్రమించినా గానీ పనులు పూర్తి కావు. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం ఆలోచింపజేస్తుంది. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. మీ శ్రీమతి వైఖరి అసహనం కలిగిస్తుంది. సామరస్యంగా సమస్యలు పరిష్కరించుకోవాలి. ఆరోగ్యం మందగిస్తుంది. వైద్య పరీక్షలు తప్పవు. ఉద్యోగ బాధ్యతల్లో మెలకువ వహించాలి. యాదృచ్ఛికంగా తప్పులు దొర్లే ఆస్కారం ఉంది. సహోద్యోగుల సాయంతో సమస్య సానుకూలమవుతుంది. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ప్రస్తుత వ్యాపారాలే మంచిది. కోర్టు వాయిదాలకు హాజరవుతారు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇక makara rashi. శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. పరిచయాలు, బంధుత్వాలు బలపడతాయి. ప్రముఖుల రాక ఉత్సాహాన్నిస్తుంది. ఖర్చులు అధికంగా ఉన్నాయి. సంతృప్తికరంగా ఉన్నాయి. కొన్ని ఇబ్బందులు తొలగుతాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటే పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. మీపై శకునాల ప్రభావం అధికంగా ఉంది. ఆది సోమవారాల్లో అనవసర జోక్యం తగదు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. కొత్త ప్రయత్నాలు శ్రీకారం చుడతారు. అప్రయత్నంగా అవకాశాలు కలిసి వస్తాయి. నిరుద్యోగులు రాత పరీక్షలకు హాజరవుతారు. ఉద్యోగస్తులకు పనిభారం, విశ్రాంతి లోపం, వ్యాపారాలు ఊపందుకుంటే నష్టాలను భర్తీ చేసుకుంటారు. షాపుల స్థల మార్పు కలిసి వస్తుంది. పని వారులతో జాగ్రత్తగా ఉండాలి. కాంట్రాక్టులు దక్కించుకుంటారు. ప్రయాణం ప్రశాంతంగా సాగుతుంది. ఇక kumbha rashi. ఆదాయం బాగుంటుంది. రుణ బాధలు తొలగుతాయి. గృహం ప్రశాంతంగా ఉంటుంది. వేడుకలకు సన్నాహాలు సాగిస్తారు. పరిచయాలు ఉన్నతికి తోడ్పడతాయి. వ్యవహార అనుకూలత ఉంది. కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. మంగళ బుధవారాల్లో పనులు, బాధ్యతలు ఎవరికి అప్పగించవద్దు. విలువైన వస్తువులు జాగ్రత్త. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. సోదరులతో అభిప్రాయ భేదాలు తలెత్తితే సౌమ్యంగా సమస్యలు పరిష్కరించుకోవాలి. ఎవరిని నిందించవద్దు. మీ తప్పిదాలను సరిదిద్దుకోవడానికి ప్రయత్నించాలి. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. నూతన వ్యాపారాలకు అనుకూలం. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. అధికారులు కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. విందులు వినోదాల్లో మితంగా ఉండాలి. జోదాల జోలికి పోవద్దు. ఇక meena rasi. సమర్థతను చాటుకుంటారు. అవకాశాలు కలిసి వస్తాయి. పదవుల స్వీకరణకు అనుకూలంగా ఉంది. బాధ్యతలు అధికమవుతాయి. ఆత్మీయులకు చక్కని సలహాలు ఇస్తారు. ధన లాభం ఉంది. ఆసన్నులకు సాయం అందిస్తారు. గౌరవ ప్రతిష్టలు పెంపొందితే పనులు మొండిగా పూర్తి చేస్తారు. గురు శుక్రవారాల్లో తొందరపాటు నిర్ణయాలు తగువు. ప్రియతముల ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. ఇంటి విషయాల పట్ల శ్రద్ధ వహించాలి. దంపతుల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు.
అప్రయత్నంగా అవకాశాలు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు పదవి యోగం ఉంది, ధన లాభం ఉంది, ప్రశంసలు సత్కారాలు అందుకుంటారు. వ్యాపారాలు ఊపందుకుంటే కొత్త పథకాలు అమలు చేస్తారు. వృత్తుల వారికి ఆదాయ అభివృద్ధి కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వారంలో ఉండే రాశి ఫలాలు, మరి ఇందులో మీ రాశి ఏదైతే ఉందో ఆ రాశిని బట్టి కొన్ని జాగ్రత్తలు, కొన్ని అలాగే ఎవరికి మనం ధనం సాయం చేయాలి, ఎవరికి ధనం సాయం చేయకూడదు, ఎవరితో మనం పనులు చేయించుకోవాలి, ఎవరితో పనులు చేయించకూడదు అనే విషయాలు మనం ఈ వీడియోలో నేను తెలియజేశాను. కాబట్టి మీ రాశిని బట్టి మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకొని ఉంటే సరిపోతుంది. మిగతావన్నీ సామాన్యంగా ఉన్నాయి కాబట్టి మరి కొన్ని విషయాల్లో మీరు మీకు అనుకూలంగా ఉన్నాయి, అలాగే కొన్ని విషయాలు కొన్ని అనానుకూలంగా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తలు తీసుకుంటే ఈ వారం అంతా సంతోషంగా గడుస్తుంది. Thank you thank you for watching.